అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, సో జొమాటో టీ షర్ట్ వేసుకొని ఒక హోటల్లోకి వెళ్తే వాళ్ళు వాటర్ కూడా ఇవ్వలేదని చెప్పేసి. సో ఆ వీడియోకి చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. సో దానికి నా కృతజ్ఞతలు. సో అలాగే ఆ వీడియోలో చాలామంది ఆ జొమాటోని అలాగే జొమాటో సీఈఓ అయినటువంటి దీపి గోయల్ గారిని చాలామంది ట్యాగ్ చేశారనమాట. సో అందుకో ఏమో తెలియదు, రీసెంట్గా జొమాటోలో అయితే ఒక అప్డేట్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి జొమాటో టీ షర్ట్ వేసుకొని జొమాటో చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, జస్ట్ బ్యాగ్ ఉంటే చాలు. ఆయన ఈ టీ షర్ట్ వేసుకొని డెలివరీస్ చేయడం వల్లే డెలివరీ బాయ్స్కి రెస్పెక్ట్ దొరకట్లేదు అని అనుకున్నారేమో తెలీదు. సో ఈ టీ షర్ట్ ఆప్షన్ అయితే తీసేశారనమాట. కానీ మనకు కావాల్సింది ఈ టీ షర్ట్ మారిస్తే వచ్చే రెస్పెక్ట్ కాదండి. ఏ పనైనా, చిన్న పనైనా పెద్ద పనైనా, ఏ దొంగతనాలు, మానభంగాలు, హత్యలు ఇలాంటివి చేయకుండా వాడి సొంత కాళ్ళ మీద కష్టపడితే అప్పుడు ఇచ్చే రెస్పెక్ట్ అదే అండి మనకు కావాల్సింది. సో దానికోసమే నేను ఈ వీడియో చేశాను. ఆ రోజు నేను ఆ వీడియోని పోస్ట్ చేసింది కూడా మీరు ఆ రెస్టారెంట్ అతన్ని తిడతారనో ఇంకోటి ఇంకోటి ఏదో చేస్తారని కాదు. సో చాలా చాలా చోట్ల ఇలా డెలివరీ బాయ్స్కి ఇలాంటి అవమానాలు ఎదురవుతున్నాయి. సో ఈ వీడియో చూసి కొంతలో కొంతమంది అయినా ఒక పది మంది మారినా చాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను వీడియోని పోస్ట్ చేశాను. సో ఈ వీడియో వల్ల అంతో కొంత ఉపయోగపడింది కాబట్టి జనాలందరికీ నా కృతజ్ఞతలు.